ప్రస్తుతం నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాను. నా వెనుక ఉన్న అభ్యర్థులు ఏదైతే ఈ డిప్యూటీ సర్వేకి సంబంధించి విఆర్ఓ విఆర్ఏలకు ఇస్తారన్న ప్రభుత్వం ఉన్న కొన్ని నేపథ్యంలో వాళ్ళు మాకే ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికీ ఒక ర్యాలీ కూడా తీశారు. అన్న, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి అసలు?
విఆర్ఓ పోస్టులు ఒక వెయ్యి మంది వెయ్యి దాకా ఉన్నాయన్న. అంటే డిప్యూటీ సర్వే పోస్టులు వాటిని మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారా, వాటిని విఆర్ఓ ద్వారా ఫిల్ చేస్తామని అంటున్నారు. మా డిప్యూటీ సర్వే పోస్టులు మా సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన పోస్టులు మావి. మేము డిప్లొమా చేసి బీటెక్ చేసి ఇంతగానం చదువుకొని పల్లెటూరుల నుంచి ఇక్కడికి వచ్చి మేము కోచింగ్ యాభై వేల రూపాయల కోచింగ్ ఫీజులు కట్టి ఎక్కడి నుంచి వచ్చి నలుమూలన తెలంగాణ నలుమూల నుంచి విద్యార్థులంతా ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నామన్న. ఈ వెయ్యి పోస్టులని విఆర్ఓలతో ఫిల్ చేపిస్తే మా పరిస్థితి ఏం కావాలన్నా? మా ఓట్లకైతే మేము కావాలా, ఓట్లకైతే మేము కావాలా, కానీ మా పోస్టులకైతే మా మేము అవసరం లేదు. మా పోస్టులు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
విఆర్ఓ అనే నాన్ టెక్నికల్, ఇవి మేము టెక్నికల్గా చదువుకొని సివిల్ ఇంజనీరింగ్ చేసినాం. డిప్యూటీ సర్వేయర్ అంటే మా మేము ఎలిజిబుల్, వాళ్ళకి వాళ్ళతో భర్తీ చేయడం సబబు కాదు.
ఎందుకు మరి ప్రభుత్వం విఆర్ఓలకు ఇస్తానే ఎందుకంటుంది మరి?
ఇది అది ప్రభుత్వ ఆదాయం బట్టి వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందో తెలియదు. కానీ అవి టెక్నికల్ సంబంధించిన సర్వేయర్ గురించి కాబట్టి అవి సివిల్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులను నింపితేనే బాగుంటుంది. వాళ్ళతో భర్తీ చేయడం అది కరెక్ట్ కాదని మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇదే పోస్టులను మేము దయదలిచి మా చూసుకొని మేము కూడా ఉన్నాం, లేరు విద్యార్థులని మినిస్టర్ గారు డైరెక్ట్ అన్నారు, అది కరెక్ట్ కాదు.
గవర్నమెంట్
ఎంతోమంది ఇప్పుడు ఏడబ్ల్యూఏ సెలెక్ట్ అయిన వాళ్ళు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటైనా భర్తీ చేయాలని చెప్పి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలని కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ ఏమంటుందనంటే సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులు అసలు లేరు అని చెప్పేసి అంటుంది. మేము మా స్ట్రెంత్ చూపించడం కోసం ఈరోజు ఇట్లా శాంతియుతంగా నిరసన చేశాము. మా యొక్క డిమాండ్ ఏంటంటే డిప్యూటీ సర్వేయర్ అనేది టెక్నికల్ జాబ్, సివిల్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులతో ఫిల్ చేయాలి. కానీ గవర్నమెంట్ ఏమని అంటుందంటే నాన్ టెక్నికల్ వాళ్ళతో ఫిల్ చేస్తామంటుంది. వీఆర్ఓలు వీఆర్ఏలు వీళ్ళతో ఫిల్ చేస్తామని అంటుంది. అది కరెక్ట్ కాదు. టెక్నికల్ స్పెసిఫికేషన్లు కానీ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన వాల్యూస్ కానీ అవన్నీ కానీ సివిల్ చదివిన విద్యార్థులకు తెలిసి ఉంటాయి. సివిల్ డిప్లొమా కానీ సివిల్ ఇంజనీరింగ్ బీటెక్ కానీ డిప్లొమా చేసిన వాళ్ళతో ఎంటెక్ చేసిన వాళ్ళతో ఫిల్ చేయాలి.
ఈ పోస్టులకు సంబంధించి గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎందుకు కొత్త ఈ విఆర్ఓ విఆర్ఓ సిస్టమ్ ఎందుకు తీసుకొస్తుంది మరి?
గతంలో రెండు వేల పదిహేడులో డిప్యూటీ సర్వేయర్ పోస్టులని సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులతోటే ఫిల్ చేశారు. అప్పుడు పాత ఉన్న గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులతోనే ఫిల్ చేశారు. ఇంతకుముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు విఆర్ఓ విఆర్ఎల్ తీసేయడం వల్ల వాళ్ళు బ్యాక్లాగ్లో ఉండిపోయారు. వాళ్ళని వేరే వేరే డిపార్ట్మెంట్లకి సర్ది సర్దారు. ఇప్పుడు వాళ్ళని మేము ఫిల్ చేస్తాము, సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులు లేరు, చదువుకోలేదని చెప్పేసి చెప్తున్నారు. మేము ఇంతమంది ఉన్నాము. టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చిన నోటిఫికేషన్లో కూడా చాలామంది అప్లై చేసినాము, రాసినాము. కొంతమందికి వచ్చినాయి, మెరిట్ వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన వాళ్ళు మేము అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాం. Two thousand seventeen eighteen nineteen నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళతోటి ఫిల్ చేయాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పుడు నాన్ టెక్నికల్ వాళ్ళతో ఫిల్ చేయొద్దు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే నాన్ టెక్నికల్ విద్యార్థులతో ఫిల్ చేద్దామని చూస్తుంది. అది కరెక్ట్ కాదు. టెక్నికల్ విద్యార్థులతో ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్.
రాష్ట్రంలో విఆర్ వ్యవస్థ రద్దు చేసినప్పుడు వాళ్ళందరినీ సర్ది చేసారు కదా.
ఇప్పుడు విఆర్ఓ విల్లింగ్ ఇచ్చారు కదా, దానిలో పన్నెండు వేలకి ఇంటర్ చేసిన వాళ్ళని తీసుకుంటే ఇంటర్ ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే ఆరు వేల మంది అవుతారు. అంటే ఇంకా ఆరు వేల వేకెన్సీస్ ఉంటాయి. పాత వీఆర్ఓను సర్వేలో పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆరు వేల వేకెన్సీస్ అక్కడ ఉన్నాయి, వాళ్ళని ఫిల్ చేసుకోవచ్చు, ఛాన్స్ ఉంది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళని తీసుకొచ్చి టెక్నికల్ పోస్ట్ సర్వేయర్ పోస్టులలో ఫిల్ చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయాలి గవర్నమెంట్. ఎందుకు ఇట్లా చేస్తుంది? అసలు వేకెన్సీ ఉన్న వీఆర్ఓలను వాళ్ళని వాళ్ళ దానిలో వాళ్ళని తీసుకోవాలని సర్వేయర్ దాన్ని ఎందుకు ఫిల్ చేస్తున్నారు? డిగ్రీ చేస్తే ఎనిమిది వేల ఖాళీలు ఉంటాయి. ఏంటి వీఆర్ఓలు? అక్కడ మస్తు వేకెన్సీ ఉంది, వాళ్ళ వ్యవస్థలోకి వాళ్ళని తీసుకోండి, సర్వే వ్యవస్థలోకి ఎందుకు తీసుకొస్తారు? గతంలో ఈ సర్వేయర్ పోస్టు ఎప్పుడైతే క్రియేట్ చేసిండ్రో అప్పటి నుంచి అయినా సర్వీస్ రూల్స్ ప్రకారము మొత్తం టెక్నికల్ అభ్యర్థులు I T I civil, diploma civil, B Tech civil వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ థియరిటికల్ ప్రాక్టికల్ వాళ్ళకే ఉంటుంది, వీళ్ళకి ఏముండదు. ఇంటర్మీడియట్ అయితే అర్థం మ్యాథ్స్తో అర్థం తీసుకుంటామంటే ఎట్లా తీసుకుంటారండి? ఇప్పుడు ఈ సర్వేయర్ పోస్టులు వాడిని సర్వేయింగ్ అంటేనే తెలియదు, వాడిని తీసుకొచ్చి సర్వే మీద పెడితే ల్యాండ్ గొడవలు ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా? భూ కబ్జాలు పెరిగిపోతాయి.
వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది కదా గవర్నమెంట్.
ట్రైనింగ్ ఇచ్చినప్పుడు సబ్జెక్ట్ అనేది సబ్జెక్ట్ వచ్చిన వానికి వేరే ఉంటుంది సార్. ఇప్పుడు ఎందుకంటే ఒక మెథడ్ కాకపోతే ఇంకో మెథడ్ ఫాలో అవుతాడు. ఇప్పుడు సబ్జెక్ట్ లేని వానికి ఏం తీస్తాను చెప్పు, ఒకటే మెథడ్ ఫాలో అవుతాడు వాడు. అయినా వాడు క్వాలిఫై కదా కదా సర్వీస్ రూల్స్ ప్రకారం వాడికి క్వాలిఫికేషన్ లేదు, ఎట్లా తీసుకుంటాడు? గవర్నమెంట్ చెప్పాలి కదా ఇది. వాళ్ళకి ట్రైన్ చేస్తామంటే అయిపోయినా. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, మరి డాక్టర్ కూడా మాకు రాసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు కదా, మాకు కూడా ట్రైనింగ్ ఇస్తాం, మేము కూడా ఆపరేషన్ చేస్తాం కదా. మరి ఇట్లా చేస్తూ ఉంటే ఎట్లా? కరెక్ట్ కాదు కదా. ఇంజనీర్ పని ఇంజనీర్ చేయాలి, డాక్టర్ పని డాక్టర్ చేయాలి. ఇంజనీర్ తీసుకొచ్చి డాక్టర్ పెడతా, డాక్టర్ తీసుకొచ్చి ఇంజనీర్ పెడతా అంటే కరెక్ట్ కాదు కదా. ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేయాలి.
ఏటా ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి ప్రైవేట్లో కానీ లేకపోతే గవర్నమెంట్ సెక్టర్ అయితే ఇప్పుడు వెయ్యి ఉద్యోగాలు అని చెప్తున్నారు, ప్రైవేట్లో ఎట్లా ఉంటుంది?
ప్రైవేట్లో అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటుంది, కొంచెం హార్డ్గా ఉంటుంది వర్క్, మా సాఫ్ట్వేర్లు తక్కువ ఉంటాయి. మేము గవర్నమెంట్ అవకాశం ఉన్నది ఒకటే ఒక అవకాశం, రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వేర్ పోస్టులు, దానికి ఎంతోమంది ప్రిపేర్ అవుతున్నాం. అవకాశం ఉన్న మా పోస్టులను తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నారు. అంటే ఇది ముల్కీలకు నాన్ ముల్కీలకు కొట్లాట పెట్టినట్లుగా ఈ గవర్నమెంట్ సర్వేలకు వీఆర్ఓలకు కొట్లాట పెడుతుంది. మీరు వాళ్ళని తీసుకోవడానికి కారణం ఏంది? బడ్జెట్ లేదంటున్నారు. ఒక వెయ్యి ఉద్యోగాలకు బడ్జెట్ లేదా? ఒక వెయ్యి ఉద్యోగాలకు బడ్జెట్ లేదంటున్నావు. మరి ఆరు వేల వేకెన్సీస్ మిగులుతున్నాయి కదా వీఆర్ఓలు, మరి వాళ్ళని ఎట్లా ఫిల్ చేస్తావు? అవునా కదా, వాళ్ళైనా ఫిల్ చేసుకోవాల్సిందే కదా. వాళ్ళకంటే వీళ్ళకి ఎంత ఒక ఐదు వేల డి శాలరీ డిఫరెన్సే ఉంటుంది. ఐదు వేలతోనే నీకు వెయ్యి ఉద్యోగాలు క్లియర్ అయిపోతావా? కొంచెం గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి. తప్పుడు నిర్ణయం ఇది. ఎవరినడే చెప్తారు, చిన్న పిల్లానికైనా ఈ నోటిఫికేషన్ చదువు బాబా అంటే తెలుస్తుంది. మరి గవర్నమెంట్కి ఎందుకు అర్థం కావట్లేదో తెలియదు, మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు సార్ ఇది.
గత ప్రభుత్వం మూడు వందలకు ఉద్యోగాలు ఉన్నాయని ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చింది. రెండు వేల పదిహేడు నుంచి టిల్ ఈ రోజు వరకు వాటిపైన కూర్చొని మేము గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాటిపైన కూర్చొని ప్రిపేర్ అవుతున్నాం. సడన్గా ఒక ఆరు నెలల కిందటి నుంచి మేము వీఆర్ఓలతో ఫిల్అప్ చేస్తున్నాము అంటే ఇప్పుడు ఇన్ని ఏళ్ళ నుంచి కూర్చున్న వాళ్ళకు లేకుండా పోతుంది అనమాట. దానిపైన ఒక ఆశ కలిగించి దాన్ని ఇది చేసి చేయడం అనేది చాలా తప్పది. వాళ్ళు కొద్దిగా ఆలోచించాలా. గత తర్వాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం చేసి వాళ్ళని పక్కన పెట్టిందని చెప్పి వాళ్ళని తీసుకుని వచ్చి మా పోస్టు పెట్టడం చాలా తప్పు, అన్యాయం కూడా అది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో కరెక్ట్గా నిజమైన ఎలిజిబిలిటీ ఎవరు ఎవరికి అనేది కొద్ది కామన్ సెన్స్ తోటైనా కూడా వాళ్ళు ఆలోచించి అనేది లేదనేదే చెప్తున్నాం కదండి.
ఇంత కామన్ సెన్స్ మరి గవర్నమెంట్ దగ్గర లేదా? మరి
లేకనే ఇచ్చేస్తున్నారు వాళ్ళు, లేకనే చేస్తున్నారు, వాళ్ళకి తెలియదా?
చెప్పండి అమ్మా, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ ఏంటంటే ఆహ్, ప- మంత్రి పొంగులేటి గారు ఇచ్చిన వాక్యం ఏంటంటే ఆహ్, డిప్యూటీ సర్వేయర్ పోస్టులని వీఆర్ఓలతో ఫిల్ చేస్తాము అని చెప్పేసి ఆహ్, స- ఆహ్, మంత్రి గారు అన్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. ఈ నిరసన ద్వారా మేము తెలియజేయాలనుకునే ఏంటంటే డిప్యూటీ సర్వేయర్ పోస్టులని ఖచ్చితంగా అర్హులైన సివిల్ ఇంజనీర్లతోనే ఫిలప్ చేయాలని మంత్రి గారిని కలవడం కూడా జరిగింది.
కలిసిరా మంత్రిని ఏమనుకున్నారు? కలిసి ఏమన్నారు?
వాళ్ళు ఫస్ట్ టైం కలిసినప్పుడు లైక్ సివిల్ ఇంజనీర్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువ లేరు కాబట్టి వీఆర్ఓలతో ఫిల్ చేయడంలో తప్పు లేదని వారు అన్నారు. తర్వాత సెకండ్ టైం కలిసినప్పుడు ఆ, మేము దాని గురించి ఆలోచించి బ- తగిన ఆ, అంటే అందరికి మంచి జరిగే నిర్ణయం నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి అన్నారు. కానీ ఇంతవరకు మళ్ళీ దాని తర్వాత కూడా మళ్ళీ ఇదే స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఖచ్చితంగా వీఆర్ఓలతోనే ఫిల్ చేస్తామని. ఆ దాన్ని మేము ఖండిస్తూ ఖచ్చితంగా మా పోస్టులు మాకే ఇచ్చి మాకు న్యాయం చేయాలని మంత్రి గారిని కోరుకుంటున్నాం.
ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఒక వెయ్యి మంది సివిల్ ఇంజనీర్లు లేరా? ఏటా లక్షల మంది బయటకు వస్తూ ఉంటారు. మరి మంత్రి ఎందుకు అట్లా చెప్పిండు అనుకుంటారు? మరి
ఆ ప్రశ్నకు మాత్రం మంత్రి గారే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయనకి తెలియదా లేకపోతే ఆ, ఎందుకు అట్లా అన్నారో తెలియదు. కానీ మేము మాత్రం సివిల్ ఇంజనీర్ చాలా మంది ఉన్నాము, అర్హులైన వాళ్ళందరం ఉన్నాము. అర్హులైన వారికి మాత్రమే డిప్యూటీ సర్వీస్ పోస్టులను ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము మంత్రి గారిని కోరుకుంటున్నాము. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ విషయం పైన స్ప- స్పందిస్తలేరో మాకు అర్థం కావట్లేదు. మొన్న ఒక మీటింగ్లో సివిల్ ఇంజనీర్ యొక్క గొప్పతనాన్ని గురించి, సివిల్ ఇంజనీర్ నశించిపోతుంది, అట్లా జరగొద్దు, మనం కాపాడుకోవాలని మాట్లాడిన ముఖ్యమంత్రి గారు వాళ్ళ ప్రభుత్వంలోని ఒక మంత్రి సివిల్ ఇంజనీర్ అర్హులైన వాళ్ళకి పోస్టులు ఇవ్వట్లేరు అన్న విషయం పైన ఆయన ఎందుకు స్పందిస్తలేరో ఆ, మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఈ- ఈ విషయం పైన ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి. మా పోస్టులు మాకు ఇస్తాము అన్న హామీ ఆయన ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇంటర్తో వచ్చిన విఆర్ఓస్కి సర్వేయర్ పోస్టులు అనేది ఇస్తామని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. కానీ అది తప్పు. ఎందుకంటే ఇంటర్ చదివిన వాళ్ళకి సర్వేయింగ్, మా సివిల్ ఇంజనీరింగ్లో సర్వేయింగ్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. ప్లస్ అన్నీ సబ్ అన్ని సబ్జెక్ట్స్ మాకే వస్తాయి, వాళ్ళకి రావు. ఇంటర్తో వచ్చిన వాళ్ళకి రావు. So how can they do survey?
Training ఇప్పిస్తా ఉంటుంది కదా గవర్నమెంట్.
ట్రైనింగ్ ఇప్పించినా కానీ మేము ఎక్కడికి వెళ్ళాలి మరి? మేము ఇప్పుడు సర్ సివిల్ సివిల్ ఇంజనీరింగ్ చదివేందుకు మరి వేస్టే కదా. మేము కూడా ఇంటర్ చేస్తాము, సర్వే మాకు కూడా జాబ్స్ ఇవ్వండి అని అంటాము. ఓకేనా? అది కాదు కదా. సో మాతోని డెప్యూటీ సర్వేయర్ సర్వేయర్ పోస్టులు అన్నీ భర్తీ చేయాలని మా డిమాండ్స్.
ఏంది మీ డిమాండ్స్ ఏంది?
మా డిమాండ్స్ అంటే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఉన్నాయి. మెయిన్గా డిప్యూటీ సర్వేయర్ పోస్టులు సివిల్ ఇంజనీర్ క్వాలిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని మెయిన్ డిమాండ్, ప్రధాన డిమాండ్. యాక్చువల్లీ గవర్నమెంట్ ఏం డిసైడ్ అయిందంటే సివిల్ ఇంజనీర్ డిప్యూటీ పోస్టులు ఏమో వెయ్యి ఖాళీలు ఉన్నాయి, వెయ్యికి పైగానే ఉన్నాయి, కానీ వెయ్యి ఖాళీలు ఉన్నాయని చెప్పారు. అయితే ఆ పోస్టులన్నీ వీఆర్ఓల ద్వారా భర్తీ చేస్తాం. అప్పుడు కేసీఆర్ సార్ తీసేసిన వీఆర్ఓ క్యాండిడేట్స్ జాబ్ హోల్డర్స్ని వాళ్ళనే మేము డిప్యూటీ సర్వేయర్ తోటి వాళ్ళతోటే రిప్లేస్ చేస్తాం, కొత్త నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ అయింది. అయితే మా మా మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంటంటే సివిల్ ఇంజనీర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళతోటి భర్తీ చేస్తే ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఇక వర్క్ కూడా బేసిక్స్ ఉన్న వాళ్ళు, బేసిక్స్ జాబ్కి ఎలిజిబుల్ క్యాండిడేట్సే సివిల్ ఇంజనీర్ వాళ్ళు. ఐటీఐ సివిల్ ఇంజనీర్ నుంచి స్టార్ట్ అవుతుంది. I T I, diploma, B Tech, technical knowledge ఉన్న వాళ్ళు చాలా అవసరం. అయితే గవర్నమెంట్ ఏం డిసైడ్ అయిందంటే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వము, వీళ్ళతోటే భర్తీ చేస్తామని చెప్పి డిసైడ్ అయ్యారు. అసలు the without TGPSC వాళ్ళే direct recruitment చే అంటే లోపల పాత నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేద్దామని డిసైడ్ అయ్యారు.
Without T G P S C direct recruitment
అయితే మాకు మాకు ఈ తెలంగాణ స్టూడెంట్స్కి ప్రధానంగా అనుమానం ఏంటంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇవ్వడానికే వాళ్ళు వెనకడుగు వేసి లోపల లోపల భర్తీ చేద్దాం అనుకుంటుంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ఇంకేం చేస్తారు అంటే ఇప్పుడు లోపల we deputy surveyor notification ఇస్తే రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వాలని డిమాండ్ వస్తుంది స్టేట్ నుంచి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ వచ్చింది, మిగతా నోటిఫికేషన్ కూడా రావాలి, ఇవ్వచ్చు కదా.
ఇస్తామంటారు కదా, నెక్స్ట్ మేలో ఇస్తూ ఉంటారు, కొత్త కొత్త నోటిఫికేషన్ ఇస్తాను, వెయిట్ చేయొచ్చు కదా మరి.
ఫస్ట్ డిసెంబర్ లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, డిసెంబర్ అని చెప్పారు, విద్యార్థులందరికీ చెప్పారు. అందరూ ఆశతోటి మేమందరం ఇన్స్టిట్యూట్లలో జాయిన్ అయ్యి, కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయ్యి, పెళ్ళిళ్ళు చేసుకోకుండా చాలామంది పోస్ట్పోన్ చేసుకొని, ఇంకా ఇంటికాడ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకా కొన్ని రోజులు అయితే మాకు జాబ్ వస్తుందిలే అమ్మ నాన్న అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి భరోసా ఇచ్చి మేము ఇక్కడికి వచ్చి చదువుతుంటే గవర్నమెంట్ ఏమో డిలే చేసుకుంటా డిలే చేసుకుంటా ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు సార్ మా జీవితాలతో ఆడుకుంటారు. ఇట్లా రూల్ ప్రకారం భర్తీ చేయండి, ఎవరికి స్టామినా ఉంటే వాళ్ళు కొట్టుకుంటాం జాబ్, లేదంటే ఏదైనా సెట్ అవుతాం, ఏదో చూసుకుంటాం. కాకపోతే ఈ దొంగ హామీలు ఇచ్చి మా స్టూడెంట్స్ని స్టూడెంట్స్ లైఫ్ తోటి ఆడుకుంటే మంచిది కాదు కదా సార్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ నుండి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ని వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినట్టు క్లెయిమ్ చేసుకున్నారు. వాళ్ళ యాభై వేల అరౌండ్ యాభై వేల పోస్టులు వీళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. Moreover job calendar within one ఇయర్లో టూ ల్యాక్స్ పోస్టులు రిక్రూట్ చేసుకుంటామన్నారు. మళ్ళీ సివిల్ ఇంజనీరింగ్ రిలేటెడ్ అట్లా అన్నప్పుడు సివిల్ ఇంజనీరింగ్ రిలేటెడ్ జాబ్లు సివిల్ ఇంజనీరింగ్కి ఇవ్వాలి కదా, మరి విఆర్ఓలకు ఎందుకు ఇవ్వరు? ఇంటర్నల్ రిక్రూట్మెంట్ ఎందుకు? అలాంటప్పుడు మేము వేస్ట్ కదా. ఇక్కడ డిగ్రీలు ఎం ఎంటెక్లు పిహెచ్డీలు చేసి బీటెక్లు చేసి మేము వేస్ట్ కదా. వేలకు వేలు మొన్న జాబ్ క్యాలెండర్ అన్నారు, అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ అన్నారు, అది అది కూడా రిక్రూట్మెంట్ అది పోస్ట్పోన్ చేసేసారు. ఎస్సీ కేటగిరేషన్ అన్నారు, ముందు చేసుకున్నారు, మళ్ళీ మే మంత్లో అంటున్నారు, మళ్ళీ అది కూడా చాలా నమ్మకం తక్కువ. ఇది మా పోస్ట్, మా డిమాండ్ ఇది.
రెండు లక్షల ఉద్యోగాలు వస్తుంటారు కదా, మళ్ళీ వేరే వాటికి ట్రై చేసుకోవచ్చు కదా మరి మీరు.
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారనేది గ్యారంటీగానే వాళ్ళు అంటున్నారు. బట్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన పోస్టులలో డిప్యూటీ సర్వేర్ అనే పోస్టులను కూడా మెన్షన్ చేయమని అని చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే టు- మనకు క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఆ క్యాలెండర్ ఎంతవరకు దాన్ని ఫాలో చేస్తారు అనేది అసెంబ్లీ సమావేశాల్లో బడ్ ప్రవేశపెట్టాలి, బడ్జెట్ సమావేశాలను ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టిన తర్వాత విద్యార్థులకు ఒక నిబద్ధతతో కూడిన ఒకటి గవర్నమెంట్ సందేశం ఇవ్వాలి. ఎందుకంటే ఎంతోమంది లక్షల మంది ఉద్యోగులు ఖాళీగా నిరుద్యోగులు ఖాళీగా వండుకుంటా హాస్టల్లో వండుకుంటా తల్లిదండ్రులు ఒక బాధతోటి ఎప్పుడు వస్తుంది నా కొడుకు జాబ్ అని చెప్పేసి వెయిట్ చేస్తూ అందరూ కూడా ఎన్నో కాన్ ఎన్నో ఆశలతోటి వెయిట్ చేస్తున్నారు. ఈ సర్వేయర్ పోస్ట్ అనేది టెక్నికల్గా ఎందుకు చేయాలని అంటే ఇప్పుడు వీఆర్ఓ వీఆర్ఓలు ఒకప్పుడు ఎట్లుండేదని అంటే తల్లిదండ్రులు ఎవరన్నా సంబంధించిన రెవెన్యూలో సంబంధించిన ఎవరైనా జరిగిపోతే వాళ్ళకి ఆ జాబులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుందేమో కానీ ఫేక్ సర్టిఫికేట్లతోటి చాలామంది వచ్చి ఉంటారు. వాళ్ళకి ఏంటంటే క్వాలిఫికేషన్ పర్పస్గా వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు. రెవెన్యూ వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక సర్వేయర్గా మేము చేస్తున్నప్పుడే టెక్నికల్గా డ్రాయింగ్ చేయాల్సి ఉంటుంది. డ్రాయింగ్ చేసినప్పుడు ఒక గజం తేడా వచ్చినా కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక సర్వే నెంబర్ తప్పైందని అంటే అక్కడ ఊర్లో ఉన్న సర్వే నెంబర్లు అన్నీ కూడా మిస్టేక్ జరగడం అనేది జరుగుతుంది. అలాంటి తప్పులు జరగద్దు. ఒక టెక్నికల్గా క్వాలిఫైడ్ యూనివర్సిటీలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. మేము అందరం కూడా ఎంతో క్వాలిఫికేషన్ తోటి మేము వచ్చినాం. వచ్చినందుకు మేము ఖాళీగా ఉన్నాం. మమ్మల్ని రిక్రూట్ చేసుకోండి. వెయ్యి వెయ్యి పోస్టులు ఉన్నాయి ఖాళీగా. ఆ వెయ్యి పోస్టులకు మేము ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతాం. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎలాంటి ఆటంకం లేకుండా చేయగలుగుతాం. ఇది కనుక నిర్ణయం ఉపసంహరించుకోకపోతే చాలామంది నిరుద్యోగులు మనం చాలా పోరాటం చేస్తాం. ఈ మీడియా మీడియా కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రభుత్వం సర్వేర్లని విఆర్ఓలతో నింపుదామని చూస్తుంది. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే విఆర్ఓ అనేది కం కంప్లీట్ అది అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్, రెవెన్యూ రిలేటెడ్. ఈ సర్వేయింగ్ అనేది మాత్రం civil engineering related, technical related. Surveying అనేది బేస్ లెవెల్. ఇక్కడ డిప్యూటీ సర్వేయర్ అండ్ తర్వాత ఏఈ అనేది ఫస్ట్ స్టా స్టాండర్డ్స్. సో ఇక్కడ వాళ్ళని వేరే వాళ్ళతో రిక్రూట్ చేయడానికి మనకు ఆప్షన్ లేదు. అది త్రూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ మాత్రమే చేస్తే దానికి న్యాయం జరుగుతుంది.
ఇప్పటికే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి అంటున్నారు, మళ్ళీ ఇంకో కొత్త ప్రాబ్లం ఎందుకు తీసుకొస్తుంది మరి నిరుద్యోగులకి అంత?
కొంతమంది ఏమో బడ్జెట్ ఇష్యూస్ అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఎందుకు అంత ప్రేమ జరుగుతుంది విఆర్ఓ అనేది మాకు అర్థమవట్లేదు. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్ ప్రకారం ఏడబ్ల్యూ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే ఫిల్ అయినాయి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అప్లికెంట్స్ ఉన్నాయి. ఒక థౌసండ్ టూ థౌసండ్ తీసేసిన nearly twenty three thousand applicants పాత వాళ్ళే ఉన్నారు. Twenty two twenty three twenty four passwords already ఉన్నారు రెడీగా. న్యూ అప్లి న్యూ వాళ్ళు నేర్చుకోవడానికైనా వాళ్ళకి ఇచ్చే శాలరీతో పాటు మాకు ఎంత తక్కువ శాలరీ ఇస్తారు. మేము ఎక్కువ ఎనర్జెటైజ్తో ఎక్కువ ఎంతూజియాజంతో వర్క్ చేస్తాం. మేము ఇంత ఉన్నా కూడా గవర్నమెంట్ ఎందుకు వీఆర్ఓకి ఇస్తుందని మాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా ఆల్టర్నేటివ్గా ఎవరైనా వాళ్ళనే టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఫిల్ చేస్తే మాకే అభ్యంతరం లేదు. ఇక్కడ మా డిపార్ట్మెంటే మొత్తం మునిగిపోతుంది. ఇది మన రాష్ట్రమే కాదు, వేరే రాష్ట్రానికి కూడా ఇండికేషన్స్ వెళ్ళిపోతాయి. సో ఒక తప్పు చేస్తే మనం అన్నిటికీ లింక్ చేయాల్సి వస్తుంది. ఇది ఈ ప్రభుత్వమే కాదు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటుంది. సో మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరిది వాళ్ళు ఫిల్ చేసి ఉంటే మాకు అయిపోతుంది. యూపీఎస్సీ లాగా యాజ్ జాబ్ క్యాలెండర్ లాగా రిలీజ్ చేయడమో, లేదంటే ఏదో జాబ్ క్యాలెండర్ కాకపోయినా కనీసం ఏదో చేస్తే మా వర్క్లో మేము ఉంటాం, మా బిజీలో మేము ఉంటాం. ఆల్రెడీ సివిల్ ఇంజనీరింగ్లో ప్రైవేట్ వాళ్ళకి ఆల్రెడీ లేదు, చాలా తక్కువ శాలరీతో ఇస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇట్లనే విస్మరిస్తే ఇంకా మాకు సివిల్ ఇంజనీరింగ్ కను మనుగడ కొనసాగదు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డిప్యూటీ సర్వేలని సివిల్ ఇంజనీర్స్ ఫిల్ చేయాలని కోరుకుందాం. Thank you sir.
ఈరోజు ఈ ప్రభుత్వంలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, అది పక్కన పెట్టిర్రు. ఈరోజు ఉద్యోగాలు ఏ జాబ్కు ఏ ఎవరు అర్హత అనే ఇంగిత జ్ఞానం కూడా ఈ ప్రభుత్వంలో తెలియకపోతుంది. ఓ చూడండి, ఇప్పుడు డిప్యూటీ సర్వేయర్ అనే ఉద్యోగానికి ఎవరు ఎలిజిబుల్? సివిల్ ఇంజనీరింగ్ బీటెక్ సంబంధించిన వ్యక్తులు ఇంజ దానికి ఎలిజిబుల్. కానీ ఏం చేస్తుండు Revanth Reddy? Tenth class intermediate అయినటువంటి వ్యక్తులను ఈరోజు వీఆర్ఓల ద్వారా ఈరోజు డిప్యూటీ సర్వేలు నియమించడం న్యాయమా? కొంచెమైనా సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్టు ఒక ఇప్పుడు సర్వే అప్పుడు వీఆర్ఓ పోయి ఓ సర్వే చేయగలుగుతాడా? ఓ ఇంటర్మీడియట్ వ్యక్తి సర్వే చేయగలుగుతాడా? కాబట్టి ఆ దానికి ఎటువంటి న్యాయం చేయడు. కాబట్టి మీరు వెంటనే ఇటువంటి దుశ్చర్యను పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా కానీ రేవంత్ రెడ్డి వెంటనే విరమించుకొని అదేవిధంగా ఈరోజు బీటెక్ అర్హత ఉన్నటువంటి వ్యక్తులు, అదే ఐటీఐ ఉన్న అర్హత వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే మాత్రమే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు నియమించాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఒకవేళ ఇటువంటి చర్యని ఇట్లా ఈరోజు విరమించము, మేము మా మా పద్ధతి వేసుకుంటాము అంటే వెంటనే విరమించకపోతే మాత్రం సబ్బండ విద్యార్థుల పక్షాన మేము మీ సెక్రటరేట్ ముట్టడి చేస్తాం, రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తామని ఒక విద్యార్థి నాయకుడిగా ఈరోజు రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ఈరోజు మాకు ఒక అనుమానం జరుగుతుంది. ఏంటంటే ఈరోజు ఈ డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను లోపల లోపల అమ్ముకుంటున్నానే ఒక అనుమానం కూడా మాకు వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక పోస్టు నియమించాలంటే దానికి ఎగ్జామ్ నిర్వహించాలి. ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత మాత్రమే ఓ దానికి ఎలిజిబుల్ క్యాండిడేట్కు ఉన్న అర్హత వ్యక్తి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత జాబ్ ఇస్తారు. అంతేగాని ఈరోజు వీఆర్ఓలను గత ప్రభుత్వంలో తీసేసిన వీఆర్ఓలను ఈరోజు వాళ్లకు కొంతమంది వ్యక్తులకు ఈరోజు అమ్ముకొని ఈరోజు డిప్యూటీ సర్వే ఉద్యోగాలు ఇస్తున్నారని మాకు అనుమానం. వెంటనే ఇటువంటి చర్యను
ఉద్యోగాలు డైరెక్ట్ గవర్నమెంట్ ఇస్తే మరి టీజీపీఎస్సీ ఎందుకు ఉన్నది? మరి మొన్ననే కొత్త చైర్మన్ కూడా వచ్చిండు కదా, మరి ఏం చేస్తున్నట్టు వాళ్ళు?
అందుకోసమే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, విద్యార్థులను బాగుపరచాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి ఈరోజు ఉద్యోగాలను అమ్ముకొని ఈరోజు ఇస్తా ఆయన ఇస్తున్నటువంటి రెండు లక్షలు ఇవ్వకుండా ఈరోజు సమస్య కాలం పదమూడు నెలలు అవుతుంది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడండి? పది పదివేల ఉద్యోగాలు ఇచ్చాడు. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలను ఈరోజు ఇచ్చిన అని చెప్పుకోవడం సిగ్గుచేటు. మీరు వెంటనే ఇటువంటి చర్యను విరమించుకోవాలి. లేని పక్షంలో ఒకవేళ టీఎస్పీఎస్సీ అంటున్నారు, మరి టీఎస్పీఎస్సీ మరి టీఎస్పీఎస్సీ నుంచి ఉద్యోగాలు నియమించాలి. మరి అదే టీఎస్పీఎస్సీ ఉద్యోగాలు నియమించకపోతే మరి ఏమైనా అదేమన్నా గాంధీ భవన కాంగ్రెస్ పార్టీ నాకేం అర్థమవుతలేదు. వెంటనే ఇటువంటి ఆలోచన విరమించుకొని వెంటనే టీఎస్పీఎస్సీ నుంచి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాల నోటిఫికేషన్ చేసి విద్యార్హతలు ఉన్న వ్యక్తులను నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీఆర్ఓలకి వాళ్ళకి అర్హత లేకపోయినా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క అర్హత లేకుండా వాళ్ళకి ఇచ్చేసి ప్రజల యొక్క ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్ప రెండోది ఏమీ లేదు. ఇంకోటి మన రెవెన్యూ మంత్రి గారు ఫస్ట్ వారికి అర్హత తెలుసుకోవాలి. వాళ్ళు విఆర్ వీఆర్ఓలు ఏ పని చేయాలి, డిప్యూటీ సర్వే వర్క్ ఏంది ఫస్ట్ అతను తెలుసుకొని ప్రజలతో మాట్లాడాలి. వాళ్ళకి అర్హత లేకుండా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడతారు.
ఈరోజు మేము యూనివర్సిటీకి రావడం ముఖ్య కారణం ఒకటే ఒకటేనా, డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తామని మాట ఇస్తున్నారో అందులో మేము కోరుకునేది న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మేము కోరుకునేది ఒకటే ఒకటి, ప్రాక్టికల్గా చదువుకున్నటువంటి యువకులకు, అందులో ఎలిజిబుల్ ఉన్నటువంటి యువకులకు అందులో స్పష్టమైన అవగాహన ఉండి ఆ సమస్యను పరిష్కరించి ఆ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లేటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి యువతకు మీరు అవకాశం కల్పించాలి. వాళ్ళను మాత్రమే అవకాశం ఇస్తే తప్పకుండా సమాజంలో సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి. తద్వారా ఈ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటువంటి ఆస్కారం ఉందని అదే మాటను ఈరోజు మేము నిరుద్యోగులంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రభుత్వానికి మనవి చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే రాత్రి నిన్న ఏదైతే మాట చెప్పారో ఆ మాటని వెనక్కి తీసుకోవాలి, తప్పకుండా మాకు అవకాశం కల్పించాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అందుకే ఇప్పటికే ప్రభుత్వం ధరణిలో చాలా తప్పులు జరిగినాయని చెప్పేసి చెప్పుకుంటూ వస్తుంది. భూభారతి కొత్తగా తీసుకొచ్చింది. ఒకవేళ వీఆర్ఓలకు ఇస్తే మళ్ళీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
వీఆర్ఓలకు అదే మాదిరిగా ఇస్తే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నదే మన సమస్యలు పరిష్కరించాలి, మన హక్కులు మనకు దక్కాలి, మన ఉద్యోగాలు మనకు రావాలనేటువంటి ఉద్దేశంతో పది సంవత్సరాలు గోసపడ్డామయ్యా స్వామి అని ఆ గద్దెని దించి ఈరోజు ఆ గద్దె మీద నిరుద్యోగులమంతా కలిసి నిన్ను గద్దె ఎక్కించినాం. నిజంగా నువ్వు ఎక్కినటువంటి పునాదుల మీదనే ఈరోజు తూట్లు పొడుస్తూ ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. నిజంగా నీకు సిగ్గుసేరం ఏమైనా ఉంటే మీ ప్రభుత్వానికి ఏదైనా ఈ సమాజం తరపున నిరుద్యోగుల పట్ల బాధ్యతయుతమైనటువంటి పాత్ర పోషించాలనుకుంటే తప్పకుండా నేను ఈరోజు రెండు చేతులు జోడించి మరీ ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నిరుద్యోగులు తలుచుకుంటేనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ప్రతి గడపను, ప్రతి అవ్వను, ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా భవిష్యత్తులో ఆచార గమ్యంగా తయారవుతూ ఉన్నాయి.
ఎందుకు మీరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని మీరు చెప్తున్నారు, మరి ప్రభుత్వం ఎందుకంత మిమ్మల్ని లైట్ తీసుకుంటున్నారు ప్రతి ఇష్యూలో? మొన్నటిదాకా జీవో నెంబర్ ట్వంటీ నైన్ అని చెప్పేసి గ్రూప్ వన్ సంబంధించి పెద్ద గొడవలు జరిగినాయి. ఇప్పుడు మీకు సంబంధించి ఎందుకు నిరుద్యోగుల్ని ప్రతి ఇష్యూలో ప్రభుత్వం చాలా లైట్గా తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా?
నేను ఒకటే చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి, నిరుద్యోగస్తుల తరపున నువ్వు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు హామీలు ఏవైతే ఉన్నాయో అవి తర్వాత సంగతి, కానీ ఈ చిన్న చిన్న సమస్యలను ఫస్ట్ పరిష్కరించు. ఎవడైతే అర్హత కలిగి ఉన్నాడో, ఎవరైతే నాలెడ్జబుల్ కలిగి ఉన్నాడో వానికి ఇవ్వకుండా ఎవరికో ఇస్తా అంటే నీ రాజకీయ లబ్ధి కోసం మా నిరుద్యోగుల యొక్క జీవితాల మీద మీ రాజకీయ పునాదులు కట్టుకొని రాజకీయ పార్టీలను చూస్తూ ఉన్నాం, నాయకులను చూస్తూ ఉన్నాం. ఎంతసేపు అయినా రాజకీయం చేయడమేనా? నిజంగా వీళ్ళ జీవితాలు బాగుపడాలి, వీళ్ళ జీవితాల్లో మార్పు రావాలి, జీవన విధానాల్లో మార్పు రావాలంటే ఆలోచన లేదా మీకు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఏమాత్రం ఉంటే తప్పకుండా మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో చట్టబద్ధత కల్పించండి. మీరు ఏదైతే ఎన్నికల ముందు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారో తప్పకుండా దాని మీద గిట్టగా నిర్ణయం తీసుకోండి.
గవర్నమెంట్ ఇప్పటికే చాలా గొప్పగా చెప్తుంది, యాభై ఎనిమిది వేలు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, కేసీఆర్ ఇయ్యలేనని మేము చేసినాం, మా నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్తుంది కదా ప్రతిసారి.
ఎవడో ఇచ్చిన నోటిఫికేషన్లు నేను ఇచ్చా అని పత్రాలు అందజెప్పి ఈరోజు మా యొక్క నిరుద్యోగులను మోసం చేయాలనుకుంటే రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం నువ్వు తప్పకుండా రాజకీయ సమాధి కడతాం, రాజకీయ గోరి కడతాం, నేను తప్పకుండా ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నీకెందుకు ఇంత కక్ష కట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము రాజకీయ పదవులు ఆశించట్లేదు, మీ నుండి మేము ఏదైనా రా కావాల్సినటువంటి ఏదైనా మీ సంపద అడుగుతున్నామా? మేము ఏమీ అడగట్లేదు. న్యాయబద్ధంగా కావాల్సినటువంటి డిమాండ్లను, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని తెలంగాణ సమాజం ముందు ఈరోజు మిమ్మల్ని వేడుకుంటున్నాం. తప్పకుండా మీరు ఏదైతే మమ్మల్ని ఏదైతే చిన్న చూపు చూసి మమ్మల్ని రకరకాలైనటువంటి మాటలు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో భవిష్యత్తులో దీన్ని ఉధృతం చేస్తాం, ఉద్యమాన్ని తప్పకుండా రాబడతాం, తప్పకుండా మీ మెడలు వంచుతాం, మా హక్కులను మేము సాధించుకుంటాం, మా ఉద్యోగాలను మేము సాధించుకుంటాం.
We want justice! We want justice!